హలో అండి, welcome to MI stitching. ఇప్పుడైతే నేను మీకు నార్మల్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో ఈజీ మెథడ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు లైనింగ్ పీస్ని ఇలా 4 మడతల మీద నీట్గా అడ్జస్ట్ చేసుకొని మర్చుకోండి. ఈ క్లాత్ అనేది సిల్క్ టైప్ వచ్చేసింది, అందుకే నేనైతే తడి పెట్టలేదు. ఈ క్లాత్ నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. కింది సైడు ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఈ లైన్ అనేది హ్యాండ్ హెమ్మింగ్ కోసము. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ చూసుకొని హ్యాండ్ పొడవు అయితే డ్రా చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలా 2 మార్కింగ్లు అయితే పెట్టేశాను. ఒక మార్కింగ్ ఖర్చుల్లోకి, ఒక మార్కింగు కుట్లల్లోకి. నార్మల్గా ఎలా కట్ చేసుకుంటామో అలా ఒక సైడ్ అయితే కిందికి కట్ చేసుకోండి. కింద ఎంత పెట్టుకోవాలి లెంత్ అనేది ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దండి ఫ్రెండ్స్. కొంచెం క్రాస్గా డౌన్గా కట్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఏం పర్లేదు, నేను కుడుతున్నాను కదా, అందరికీ నీట్గా సెట్ అవుతున్నాయి. ఎవ్వరు ఎలాంటి కంప్లైంట్ అయితే ఇవ్వడం లేదు. మీరు కూడా ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా 4 మడతల మీద మర్చుకోండి. చూడండి, ఆల్రెడీ వాళ్ళు ఖర్చుల్లో వదిలారు కదా, జస్ట్ మనము చెస్ట్ లూజ్ కోసం వదులుకుంటే క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా లైనింగ్ని 2 మడతల మీద మర్చేసుకొని యాజ్ it is వాళ్ళ బ్లౌజ్ ఎంత వేస్ట్ లూజ్ ఉందో అంత వేస్ట్ లూజ్ మనం కూడా వదిలేసి 1 ఇంచి లేదా 2 ఇంచుల ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాము అంటే చెస్ట్ లూజ్ కోసం సెట్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని 4 మడతల మీద మర్చుకోండి. 4 మడతల మీద మర్చుకొని మనము బ్లౌజ్ పొడవు చూసుకుందాము. ఇలా బ్లౌజ్ పొడవు షోల్డర్ దగ్గర సెంటర్ నుంచి కింద బ్లౌజ్ నడుము దగ్గర టక్స్ వేస్తాం కదా, టక్స్ దగ్గర పట్టుకోండి. ఇలా పట్టుకుంటేనే పొడవు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా పొడవు చూసుకోండి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా సరిపోయింది. ఎక్కడ వేస్ట్ లూజ్ కోసము కుట్లల్లోకి అనేది ఎక్కడా లేదు. దానికోసము మొత్తం ఓపెన్ చేసేసి నేను 2 మడతల మీద ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ లైన్ అనేది హెమ్మింగ్ కోసం. ఇప్పుడు పొడవు బ్లౌజ్ పొడవు చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ కుట్లల్లోకి, పైన షోల్డర్ కుట్లల్లోకి, కింద హెమ్మింగ్ కోసము లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత బ్లౌజ్ని ఇంకా మిగిలిన క్లాత్ని మడత వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ అనేది చూసుకుందాము. పైన షోల్డర్ కోసం ఒక చిన్న ఖర్చు పెట్టాను, కింద క్రాస్ పట్టీ దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టాను. ఇప్పుడు నెక్, ఫ్రంట్ నెక్ చూసుకున్నాము అంటే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ దగ్గర చిన్న డాట్స్ అయితే పెడుతున్నాను. వాళ్ళు ఇచ్చిన దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేశాను. కింద క్రాస్ పట్టీ దగ్గర ఒక ఇంచు ఎక్స్ట్రా కిందికి మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత పైన షోల్డర్ అనేది 2 ఇంచులు పెట్టుకున్నాము అంటే మీడియం సైజ్ వాళ్ళకి సరిపోతుంది, ఏం ఇబ్బంది లేదు, ఎక్కడ జారదు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎలాంటి బ్లౌజులకైనా 2 ఇంచులు పెట్టేసుకోండి. ఇంకా లావు ఉన్న వాళ్ళకైతే 2.5 పెట్టుకోండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు షోల్డర్ వాళ్ళ ఆల్తి బ్లౌజ్ చూసుకొని షోల్డర్ ఎంత ఉందో అంత వదిలేసుకొని మనము చిన్న డాట్ అయితే పెట్టేసుకోండి. తర్వాత చంక భాగం కూడా పైనుంచి కింది వరకు మనం కరెక్ట్ లెంత్ చూసుకున్నాం కదా, అలా చంక భాగం కూడా డౌన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు తీసుకున్న దాన్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీనో. పైన షోల్డర్ దగ్గర అయితే కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనము బ్యాక్ని నడుము దగ్గర మనము కింద సైడు సెంటర్లో పట్టేసుకొని నడుము దగ్గర నుంచి కింది నుంచి పైకి కొలత చూసుకుంటున్నాము. ఆల్రెడీ పైనుంచి కింది కొలత ఒకసారి చూసేసుకున్నాం కదా. ఇప్పుడు కింది నుంచి నడుము దగ్గర నుంచి ఒక కొలత అయితే చూసేసుకొని నెక్కు డ్రా అయితే చేసుకుందాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను ఎంత నీట్గా అనేది ఎందుకంటున్నాను అంటే రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదని కట్ చేసేటప్పుడే చూపిస్తాను. ఎలా అనేది చూడండి. ఇలా ఆల్తి బ్లౌజు షోల్డర్ దగ్గర నెక్ బ్యాక్ రౌండ్ అంతా పట్టేసుకోండి. లైనింగ్ కూడా చూసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. మనము కొంచెము కుట్టేటప్పుడు రౌండ్ అనేది ఇంకా కొంచెం షేప్ అనేది నీట్గా తిరుగుతుంది, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనము ఫస్ట్ మడత వేసుకునేటప్పుడు సైడ్లో క్లాత్ కట్ చేసాం కదా, ఆ క్లాత్లోంచి నేను క్రాస్ పట్టి అనేది తీస్తున్నాను. చూడండి, ఫస్ట్ సెంటర్లో అయితే డాట్ పెట్టేసుకుంటున్నాను, అంటే కుట్లల్లోకి పైన కింద కుట్లల్లోకి వదిలేసాను. ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ పట్టి కూర ఉంటుంది కదా పైకి, అక్కడ నుంచి ఒక చిన్న డాట్ కింది వైపు, పై వైపు ఒక ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఒక డాట్ ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫస్ట్ చెస్ట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ చెస్ట్ పార్ట్ని చూసుకోండి. దానికన్నా ఒక ఇంచి తక్కువే కట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకు అనేది కూడా చూపిస్తాను చూడండి. అలా టక్స్ వేస్తాం కదా మనము చెస్ట్ భాగంలో, టక్స్ వేయడం వల్ల క్లాత్ అనేది చెస్ట్ భాగం తగ్గుతుంది, ఈ క్రాస్ పట్టి నీట్గా సెట్ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం బ్యాకు ఫ్రంట్ క్రాస్ పట్టి హ్యాండ్స్ ఈజీగా కట్ చేసుకునే విధానం అయితే చూపించాను కదా.
ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. దానికన్నా ముందు మనము చంక భాగంలో కట్ చేసిన క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే రెండుగా డివైడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఒక భాగము సైడ్ జాయింట్ల కోసము, అంటే హ్యాండ్ సైడ్ జాయింట్ల కోసము, ఒక భాగము ఉక్సులు పట్టి దారాలు పట్టి. నేనైతే ఈ క్లాతే వేస్తాను ఫ్రెండ్స్. ఇది వేయడం వల్ల ఉక్సు పెట్టుకున్నప్పుడు క్లాత్ మనము మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అవి చినిగిపోయి పీసులు పీసులుగా వస్తాయి. ఈ క్లాత్ అయితే చినగదు, పీసులు పీసులుగా రాదు. అందుకే నేనైతే ఈ క్లాత్ని యూజ్ చేస్తాను ఉక్సులు పట్టికి దారాల పట్టికి. ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇలా డబల్ హోల్డింగ్ చేసుకుంటున్నాను. అంచుల వైపు డబల్ హోల్డింగ్ చేసేసుకొని హ్యాండ్ అనేది చూసుకుంటున్నాను. చూడండి, సేమ్ ఎంత క్రాస్గా అయితే వచ్చేసిందో, ఇంత యాస్గా వచ్చింది. కానీ నేను ఈ బ్లౌజ్ అనేది నీట్గా అయితే సెట్ చేస్తాను. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ హ్యాండ్ అయితే తీసేసుకుంటున్నాను. హ్యాండ్ మెయిన్ క్లాత్ సైడ్ జాయింట్లు అయితే పడవు, ఎక్స్ట్రానే అటు సైడు ఇటు సైడు ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రానే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని లైనింగ్ క్లాత్కి ఒక్కటే సైడ్ జాయింట్లు వేస్తాను, హ్యాండ్ నార్మల్గానే కుట్టేస్తాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ను ఓపెన్ చేసేసుకొని, ఇది నార్మల్ క్లాత్ కాబట్టి మనము ఎట్ సైడ్ పెట్టుకున్న మెయిన్ lining క్లాత్ సెట్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా మెయిన్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని, ఇదైతే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఎట్ సైడ్ పట్టుకున్నా సాగుతుంది, కానీ నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనం కట్ చేసే విధానంలోనే ఉంటుంది ఏ తేడా అయినా. చూడండి, ఇప్పుడు బ్యాక్ నేను హెమ్మింగ్ కోసము అనేది ఈ క్లాతే హెమ్మింగ్ చేస్తాను ఫ్రెండ్స్. లోపల వైపుకు మర్చేసి ప్రతి ఒక్క బ్లౌజుకి అలాగే చేస్తాను. అలా చేయడం వల్ల ఫ్యూచర్లో కొంచెం మనం బ్లౌజు లావు అవ్వడం వల్ల మనకి పైకి పోతాయి కదా, అప్పుడు ఈ హెమ్మింగ్ క్లాత్ అనేది కొంచెం కిందికి తీసేసి ఎక్స్ట్రా క్లాత్ అయినా జాయింట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది మళ్ళీ రీయూజ్ లాగా అవుతుంది. మా సైడ్ అందరు ఇలాగే వేస్తారు, నేను అలాగే కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను. చూడండి, నెక్ దగ్గర అయితే కట్ చేయలేదు. నెక్ పీస్ కట్ చేసాము అంటే తక్కువ అయిపోతుంది. ఇప్పుడు కుట్టిన తర్వాత కట్ చేసుకున్నాము అంటే క్రాస్ పట్టి ఎప్పుడైనా తక్కువ వచ్చింది అంటే నేనైతే ఆ క్లాత్ తీసుకొని జాయింట్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ సైడ్ అయితే క్లాత్ పెట్టేసుకొని చెస్ట్ భాగము ఇలా కట్ చేసుకుంటున్నాను.
చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఏం లేదు ఫ్రెండ్స్, అంతే. ఇంకా ఈ క్లాత్ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒక స్టిచ్ వేసేసుకోండి, కదలకోకుండా బ్లౌజ్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో ఎవరికైనా కావాలి అంటే నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్లో నేను నెక్ దగ్గర అని చెప్పాను కదా, ఒక క్రాస్ పట్టి దాంట్లో తీసుకుంటాను, ఒక క్రాస్ పట్టి మిగిలిన పీసులలో జాయింట్ అయితే చేసుకుంటాను. ఈ మిగిలిన క్లాత్లో పైపిన్ కోసము శారీ కలర్ ఉంది కదా, దాంట్లో పైపిన్ అయితే తీసేసుకొని నీట్గా అయితే స్టిచ్ చేసుకుంటాను. వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోండి. ఎవరికైనా నచ్చితే లైక్ ఇవ్వండి.